ఈ తేదీల్లో పుట్టినవారు ఎక్కువ కాలం ఒకే ఉద్యోగం చేయలేరు. ఏ కెరీర్ని ఎంచుకుంటే బెస్టో తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి సామర్థ్యాలు భిన్నంగా ఉంటాయి. కొంతమంది ఉద్యోగాలలో బాగా రాణిస్తే చాలా మంది వ్యాపారాన్ని చక్కగా నిర్వహిస్తారు. ఎవరైనా సరే ఏ పని చేయడంలో తమకు నైపుణ్యం ఉందో ఆ పనినే వృత్తిగా ఎంచుకుంటే సక్సెస్ అవుతారు. అయితే సంఖ్యాశాస్త్రం ప్రకారం కొంతమందికి ప్రతిభ ఉన్నా ఎంత కష్టపడినా సరే ఉద్యోగం పొందలేరు. అదే సమయంలో కొంతమంది తమకు దొరికిన ఉద్యోగంలో ఎక్కువ కాలం ఉండలేరు. తక్కువ సమయంలో ఒక ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగంలోని మారుతూ ఉంటారు. అంటే చాలా తరచుగా ఉద్యోగాలు మారుతూ ఉంటారు. సంఖ్యాశాస్త్రంలో ఒక వ్యక్తి పుట్టిన తేదీ అంటే అతని మూల సంఖ్య సహాయంతో అతని స్వభావం, అలవాట్లు, వృత్తి, రంగు మొదలైన వాటి గురించి కూడా తెలుసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఏ తేదీన పుట్టిన వ్యక్తులు ఒకే ఉద్యోగాన్ని స్థిరం చేయరో తెలుసుకుందాం. వీరు ఏదో ఒక కారణం చేత ఉద్యోగం కోసం ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉంటారు. ఏ వ్యక్తులు ఒకే ఉద్యోగంలో ఉండలేరంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏదైనా నెలలో ఆరు, పదిహేను లేదా ఇరవై నాలుగవ తేదీలలో జన్మించిన వారి మనస్సు చంచలమైనది. ఈ తేదీల్లో జన్మించిన వ్యక్తులు ఏ ప్రదేశంలోనూ ఎక్కువసేపు ఉండలేరు. వీళ్లకు ఒకే రకమైన వస్తువులను పదే పదే ఉపయోగించడం, ఒకే ప్రదేశంలో ఎక్కువ రోజులు ఉండడం అంటే చాలా త్వరగా విసుగు పుడుతుంది. ముఖ్యంగా ఈ వ్యక్తులు ఉద్యోగాన్ని ఎక్కువ సమయం చేయలేరు. అందువల్ల వీరు ఒక ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగంలోకి త్వరగా మారాలని కోరుకుంటారు. ఆరు, పదిహేను లేదా ఇరవై నాలుగవ తేదీలలో జన్మించిన వ్యక్తులు తమను తాము చాలా ప్రేమించుకుంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. ఫిట్గా ఉండడానికి ప్రతి ప్రయత్నం చేస్తారు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కడైనా అందమైన వస్తువు కనిపిస్తే చాలు ఆకర్షింపబడతారు. వీరు స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉంటారు. వీళ్లకు మోసం చేయడం తెలియదు. తాము ప్రేమించే వ్యక్తిని సంతోషంగా ఉంచడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. తమ స్నేహితులను, సన్నిహితులను బాధపెట్టే ఏ పనిని ఎప్పుడూ చేయరు. వీరు ఏ రంగంలో కెరీర్ ఎంచుకోవాలి? ఆరు, పదిహేను లేదా ఇరవై నాలుగవ తేదీలలో జన్మించిన వారి పాలక గ్రహం శుక్రుడు. శుక్రుడిని కళలను ఇచ్చే గ్రహంగా భావిస్తారు. ఈ వ్యక్తులు ఏదైనా సృజనాత్మక పనిని ఎంచుకుంటే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కళ, ఫ్యాషన్, సంగీతం, you modelling వంటి సృజనాత్మక రంగాలలో కెరీర్ను ఎంచుకోవడం మంచిది. అంతేకాదు వీరు ఆహారం, బట్టలు, విలాస వస్తువులు, బంగారం, వెండి లేదా వజ్రాల ఆభరణాలకు సంబంధించిన వ్యాపారం కూడా చేయవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.